హాయ్ గైస్, ప్రజెంట్ మనం అయితే Sethan Valley నుంచి Manaliకి అయితే వెళ్తున్నాం. మనకి మధ్యలో ఇక్కడ ఒక ఫేమస్ అలాగే ఓల్డెస్ట్ కెఫే అయితే ఉంటుంది. ఇక్కడ రాజ్మా చావల్ అలాగే మటన్ చావల్ చాలా ఫేమస్ అనమాట. చాలా బాగుంటుంది అథెంటిక్గా. ఒకసారి ట్రై చేద్దాం వెళ్ళి. ఓవరాల్ కెఫే వ్యూ అయితే ఇలా ఉంటుంది గైస్. మన కెఫే దగ్గర నుంచి చూస్తే మొత్తం స్నో మౌంటైన్స్తో సూపర్గా ఉంటుంది. మన మటన్ చావల్ అయితే వచ్చేసింది గైస్ ఫాస్ట్గా. అలాగే మనతో పాటు ఇంకొక ఫ్రెండ్ అయితే మనకి రాజ్మా చావల్ కూడా ఆర్డర్ ఇచ్చారు. రాజ్మా చావల్ అయితే ఎలా ఉంటుంది, ఫస్ట్ రాజ్మా కొంచెం అయితే టేస్ట్ చేద్దాం. నా ఫేవరెట్ అనమాట హిమాచల్ ప్రదేశ్లోనే. చాలా వేడిగా ఉంది గైస్. బయట అయితే మనకి మటన్ చావలు చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి, కానీ ఇక్కడ మనకి అథెంటిక్గా కాపర్ ప్లేటు మటన్ ముక్క అయితే బాగా జ్యూసీగా ఉంటుంది. ఖచ్చితంగా తినండి Manaliకి వచ్చిన వాళ్ళు. మీరు ఎవరన్నా Manaliకి వచ్చినప్పుడు ఇలాంటి అథెంటిక్ ప్లేసెస్ అలాగే ఆఫ్ ప్లేసెస్ విజిట్ చేసినప్పుడు మీరు ఇలాంటి ఫుడ్ అయితే టేస్ట్ చేయొచ్చు. Manaliకి వచ్చినప్పుడు ఇలాంటి ట్రై చేయండి గైస్, మస్ట్గా ట్రై చేయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.